ఇవాళ మమ్మల్ని కాదని నువ్వు కోర్టుకి వెళ్తే అందరం కట్టగట్టుకుని చేస్తాం అవే మాటలు మావగారు కోర్టు నుంచి సమ్మన్లు వచ్చాక వెళ్ళకపోతే ఎలా కుదురుతుంది కోర్టుకి వెళ్ళినా నువ్వు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోకమా నువ్వు అల్లుడు అయిపోయావు కాని అదే కొడుకు అయి ఉంటే నిలువు నా నరికి ఉప్పు పాత్రలో వేసి ఉండేవాడు అన్నయ్య నేను నీకు తమ్ముని అయిపోయాను కదా ఇలా అందరూ ఆయనే అంటే ఎలా ఇందులో ఆయన తప్పే ఉంది చెప్పండి ఆయనకు డబ్బు మీద యావ ఎక్కువ కోట్లు కావాలి ఏదో నానా యాత్ర పడి ఆవిడ దృష్టిలో పడి సంపాదించుకోవాలనుకున్నారు మనం ఆయనకి వంద కోట్లు ఇవ్వగలవా చెప్పండి మన దగ్గర ఉందా నా సంసారం నిలబెట్టాలంటే ఆయనకు ఇవ్వాలి పెట్టా పెట్టదు ఇలా ఎలా చెప్పండి వాళ్ళంతా పాతకాలపు మనుషులు కదండి మనుషులు మనసులే ఎక్కువ అనుకుంటారు పాపం మార్కెట్ విలువ వాళ్ళకేం తెలుస్తుందండి కోట్లు పారేస్తే ఓట్లు కొనుక్కున్నట్లు మనుషుల్ని మనుషుల్ని కొనుక్కోవచ్చు అంత దాకా ఎందుకు నా దగ్గర పాతిక లక్షలు ఉంది కాబట్టి మిమ్మల్ని కొనుక్కున్నాను శిరీష్ దగ్గర వంద కోట్లు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని కొనుక్కోగలుగుతుంది రేపు వెయ్యి కోట్లు ఉన్నదాన్ని దృష్టిలో పడితే అది కొనుక్కుంటుంది మార్కెట్లో మనీ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళదే పై చేయి నువ్వు నాకు సపోర్ట్ ఇస్తున్నావా నా మీద సెటర్లు కొడుతున్నావా చచ్చా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నానండి నచ్చ చెప్పాల్సింది నువ్వేలా రెచ్చగొడితే ఎలాగే సత్యం బావా అసలు తప్పంతా నాది ఈ సంబంధం తెచ్చి అమ్మాయి గొంతు కోసింది నేను నన్ను క్షమించు నువ్వు మంచి పనే చేసావాయా మా అమ్మాయికి బుద్ధుంటే ఇంతవరకు వచ్చేది కాదు మామగారు నన్నంటే అంటే కానీ తనంటే బాగోదు చూసారా నాన్న నాకే చిన్న కష్టం వచ్చినా ఆయన వెలువెల్లు ఆడిపోతారు నేనంటే ఆయనకి ఇష్టమే కానీ ఆయన ప్రేమను కొనుక్కోవాల్సినంత క్యాష్ నా దగ్గర లేదు కొనివ్వడానికి మీ దగ్గర లేదు ఈ పిల్లకు నాకు ఇస్తే నువ్వు బాగుపడవురా తను ఆశ అయిపోతావు పురుగులు పడి చస్తావురా ఆయన మీ కొడుకు అవచ్చు ఇప్పుడు నా మొగుడు నా మొగుడిని నా ఎదురుగా తిడితే మీరు మీ మర్యాద పోగొట్టుకోవాల్సి వస్తుంది చూడరా నిన్ను తిడితేనే భరించలేని ఈ పిల్లకి విడాకులుస్తావుట్రా నిన్ను సైలెంట్ గా ఉంటే మీ గొడవండి ఏమండి వాళ్ళతో నేను మాట్లాడుకుంటానులేండి కోర్టుకు టైం అవుతోంది మీరు వెళ్ళి స్నానం చేయండి అది కాదమ్మా ఈ విషయంలో ఎవరు మాట్లాడద్దు వెళ్ళిపోండి వచ్చేయండి అతయ్యారు దానం కొద్దీ బిడ్డలు అంటారు బహుశా మీరు పోయిన జన్మలో తక్కువ దానం చేస్తుంటారేమో ఉంటారేమో అమ్మా పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు బహుశా నేను పోయిన జన్మలో పుణ్యం చేసి ఉండనని సరిపెట్టుకోవాలి కానీ ఇలా ఏడుస్తారా జీ కుస్తున్నానండి అదేంటండి అలాగా తల తుడుచుకోవడం ఏంటి తా పడుతున్నావు విడాకులు ఇవ్వడం మానేస్తానా విడిపోవడానికి కలిసి వెళుతున్నాం తమాషాగా ఉంది కదా రాజేశ్వరి గారు రాజేశ్వరి గారు రాజేశ్వరి గారు అమ్మా రాజేశ్వరి నీ భర్త నీ నుంచి విడాకులు కోరుతున్నాడు విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా చెప్పమ్మా విడాకులు తీసుకోవటం నీకు ఇష్టమేనా ఆయన ఇష్టమే నా ఇష్టం అంటే నీకంటూ ఒక ఇష్టం లేదా ఏ భార్యకి తనకంటూ ఇష్టాలుండవు భర్త ఇష్టాలని తన ఇష్టాలుగా చేసుకుని గౌరవిస్తుంది అయితే విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనని సంతకం పెట్టమ్మా సంతకం పెడితే ఏమవుతుంది మీ వివాహం రద్దు చేస్తూ కోర్టు విడాకులు మంజూరు చేస్తుంది రద్దు చేస్తున్నావు అంటున్నారే అసలు మేము భార్యాభర్తలమని ఎలా తెలుసు సార్ మీ ఇద్దరికి పెళ్లి చేసినట్టు మీ పెద్దలు చెప్పారు సార్ కోర్టులో ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకు తెలియదు మీ అమ్మాయి మీతో మాట్లాడుతుందనుకుని నేను చెప్పేది వింటారా సార్ చెప్పమ్మా మాది సంతకాల పెళ్ళి కాదు సార్ నమ్మకాల పెళ్ళి మా అమ్మ నాన్న ఎవరో దారిని పోయే దానిని తెచ్చి అమ్మ ఇతనే భర్త ఇక్కడి నుంచి తల్లి తండ్రి దైవము స్నేహితుడు శ్రేయోభిలాషి అన్నీ ఇతనేనని చెప్తే నేను మనస్ఫూర్తిగా నమ్మాను సార్ అంతేకాదు ఆ దేవుడి ముందు అగ్ని దేవుడి ముందు మంగళ వాయిద్యాల నడుమ మంత్రాల మధ్య మా బంధువులందరి దీవెనలతో నా మెళ్ళో ఈ మంగళసూత్రాన్ని కడితే ఈయనే నా భర్తాన్ని భక్తితో నమ్మాను సార్ ఆయన్ని ఆయన కట్టిన మంగళసూత్రాన్ని దైవంగా భావించాను సార్ పెళ్ళంటే మూడు మూళ్ళ అని తెలుసు కానీ ఈ కాగితాలు సంతకాలు అని తెలియదు సార్ అబ్జెక్ట్ అధ్యక్షువరా అన్నారు శ్రీమతి రాజేశ్వరి గారు కోర్టు వాడిని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అక్కడ చెప్పుకొనే ఉంది ఆడదాని ప్రతికే ఓ పెద్ద కన్ఫ్యూషన్ మా నాన్నేమో ఈయన నా సర్వస్వ అని చెప్పారు ఈయనేమో నువ్వు నా కొద్దు అంటున్నారు మీరేమో సంతకం పెట్టేయమంటున్నారు ఆధారపడ్డ ఆడవాళ్ళ జీవితాలు కన్ఫ్యూజ్ కాక ఖచ్చితంగా ఎందుకు ఉంటాయి సార్ అసలు ఇంతకీ విడాకులు తీసుకోవడం విషయంలో నీ అభిప్రాయం ఏంటో చెప్పుమా ఆయనకి ఇష్టమే నాకు ఇష్టమే కానీ పేపర్ బిల్ ఇచ్చినట్టు కరెంటు బిల్ ఇచ్చినట్టు గ్యాస్ బిల్ ఇచ్చినట్టు పవిత్రమైన వివాహ బంధాన్ని తెగొట్టి మీరు విడాకులు బిల్ ఇస్తానంటే నేను ఒప్పుకోలేను సార్ ఎందుకంటే మిమ్మల్ని అడిగి మేము పెళ్లి చేసుకోలేదు మా పెద్దోళ్ళు చెబితేగానే మాకు పెళ్ళైనట్టు మీకు తెలీదు అలాంటప్పుడు మమ్మల్ని విడదీసే హక్కు మీకు ఎవరిచ్చారు సార్ కాదని చట్ట ప్రకారం మీరు మాకు విడాకులు ఇచ్చిన ఈ తాళి నా మెళ్ళో ఉన్నంత వరకు ఈయన భర్తని మనసా వాచ కర్మేనా బతికినంత కాలం కొట్టిగా నమ్ముతూనే అందుకని ఈ మంగళసూత్రాలు తీసేస్తే ఆయన నా భర్త కాదని నమ్ముతాను ఇవి తీసేసే హక్కు నాకు లేదు సార్ ఆడదాని మెళ్ళో నుంచి కాళి ఒకేసారి తీస్తారు అది భర్త చనిపోయినప్పుడు ఒకవేళ భర్త ఉండగా తీయాలంటే ఆ హక్కు భర్తకి మాత్రమే ఉంది మంగళసూత్రాలు మెరుగుపెట్టడానికి ఇవ్వాలన్నా మెళ్ళో పసుపు తాడు కట్టి భర్త తాళి తీయాలే గాని ఏ ఆడది తనకు తానుగా తాళి తీసేసుకోదు అంతేకాదు సార్ పొరపాటున మంగళసూత్రాలు తెగిపోతే పెరిగిపోయింది అంటారే గాని తెగిపోయిందని ఏ ఆడది అందు అనలేదు అనుకోరదు అలా మాట వరుసకే ఆ మాట లేని ఆడది తాళి ఎలా తీసేసుకుంటుంది సార్ నువ్వు కరెక్టేనమ్మా కానీ భర్త కోరుతున్నాడే అందుకే ఈ తాళి నా విప్పమనండి సార్ అప్పుడే ఆయన నా భర్త కాదని మేము విడిపోయామని నేను నమ్ముతాను అది ఇక్కడే విప్పేస్తానంటే నేను ఒప్పుకోను మా వివాహం ఎంత శాస్త్ర ప్రకారం జరిగిందో మా విడాకులు కూడా అంత శాస్త్ర ప్రకారమే జరగాలి ఎక్కడ నా మెళ్ళో మూడు ముళ్ళు వేశారో అక్కడే అంత వైభవంగానే నా మూడు ముళ్ళు విప్పాలి అప్పుడే మా వివాహం రద్దయిందని నేను నమ్ముతాను మీరు శాస్త్రాన్ని గౌరవిస్తే నేను చట్టాన్ని గౌరవిస్తాను సాధారణంగా కోర్టులు భార్యాభర్తలు విడిపోవటం ప్రోత్సహించవు కలపాలనే ప్రయత్నిస్తాయి శ్రీమతి రాజేశ్వరి ఆవేదన కోర్టు వారు గ్రహించి విడిపోదామనుకుంటున్న దంపతులకి ఈ సంఘటన ఒక కన్విప్పు కాగలదని నమ్ముతూ రవికుమార్ తన భార్య మెడలో ఉన్న మంగళసూత్రాలను తీసేస్తేనే విడాకులు మంజూరు చేయబడతాయని కోర్టు ఆజ్ఞాపిస్తున్నది